ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆరోగ్య విషయంలో చేసే చిన్న చిన్న తప్పులే మన ప్రాణాల్ని తీసేస్తాయి. మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోవాలి. ఈ రోజుల్లో ఏ చిన్న సమస్య వచ్చినా సరే లక్షల్లో హాస్పిటల్ బిల్లులు అవుతున్నాయి. కాబట్టి మన ఆరోగ్యం విషయంలో చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఆయుర్వేద గ్రంథాల ప్రకారం అతిగా చేయకూడని కొన్ని పనుల గురించి ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పబడ్డాయి. కొన్ని తప్పులు చేయడం వల్ల ఒక మనిషి త్వరగా మరణిస్తాడట. ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేవాలి. ఎందుకంటే తెల్లవారుజామున వచ్చే గాలి చాలా స్వచ్ఛమైనది. తెల్లవారుజామున వీచే గాలి ద్వారా మనకున్న వ్యాధులన్నీ నయమవుతాయట. ఉదయం ఆలస్యంగా నిద్రలేచేవారికి ఆయుష్షు తగ్గిపోతుందని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. ఉదయం వచ్చే స్వచ్ఛమైన గాలిని పీల్చుకుంటే శ్వాసకోశ వ్యాధులు తగ్గిపోతాయి. ఇక మనలో చాలామంది గబాగబా అన్నాన్ని తినేస్తారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. అన్నం తినేటప్పుడు బాగా నమిలి తినాలి. గబాగబా ఆహారాన్ని తినేస్తే బరువు పెరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే మనలో చాలామంది నిలబడి నీళ్లు తాగుతారు. నిలబడి నీళ్లు తాగితే చాలా ప్రమాదకరం. అది మన గుండెపైన ప్రభావం చూపుతుంది. కాబట్టి నిలబడి నీళ్లు తాగడం వల్ల కీళ్లనొప్పుల సమస్యలు, అలాగే హార్ట్ ఎటాక్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రోజుల్లో చాలామంది మినరల్ వాటర్ని తాగుతున్నారు. కానీ మీకు తెలియని విషయానికి ఏమిటంటే మినరల్ వాటర్ని ఎక్కువగా తాగితే కీళ్ల నొప్పుల సమస్యలు ఏర్పడతాయి. ఒక్కోసారి ఉన్నట్టుండి భరించలేని తలనొప్పి వస్తుంది. అలాంటప్పుడు ఒక గ్లాసు నీటిలో కొన్ని తులసి ఆకులను వేసుకుని ఆ నీటిని తాగండి. ఇలా చేస్తే క్షణాల్లో తలనొప్పి తగ్గిపోతుంది. ప్రతిరోజు 2 తులసి ఆకులను తింటే జీవితంలో క్యాన్సర్ సమస్యలు రాకుండా ఉంటాయి. ఆకుకూరలు మన ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే పాలకూర ఆకులపైన ఎక్కువగా క్రిములు ఉంటాయి. కాబట్టి పాలకూరను వండేటప్పుడు ఉప్పు నీటితో శుభ్రం చేసుకోవాలి. లేదంటే అందులో ఉండే బ్యాక్టీరియా వల్ల ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే పాలకూరను వండేటప్పుడు టమాటోలను కలిపి వండకూడదు. అలా వండితే పాలకూరలో ఉన్న పోషకాలన్నీ తగ్గిపోతాయి. అన్నం తిన్న తరువాత పొరపాటున కూడా టీ తాగకూడదు. అలా చేస్తే మన కడుపులో యాసిడ్ విడుదలవుతుంది. దీనివల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే భోజనం చేసిన తర్వాత వెంటనే స్నానం చేయకూడదు. దీనివల్ల మన జీర్ణక్రియ దెబ్బతింటుంది. అలాగే రక్తప్రసరణ తగ్గుతుంది. అలాగే ఎక్కువగా అనారోగ్య సమస్యలు రావడానికి ముఖ్య కారణం అతిగా తినడం, మలమూత్ర విసర్జనను ఆపుకోవడం, మధ్యాహ్న సమయంలో నిద్రపోవడం.
ఆరోగ్య విషయంలో ఈ తప్పులు చేస్తే మన శరీరంలోకి తొందరగా రోగాలు ప్రవేశిస్తాయి. అలాగే అతిగా స్నానం చేయకూడదు. ఎక్కువసార్లు స్నానం చేస్తే అనారోగ్యానికి గురికాక తప్పదు. ఒక రోజులో 2 సార్లు మించి ఎక్కువగా స్నానం చేయకూడదు. అలాగే మనలో చాలామందికి శరీరంలో తక్కువ రక్తం ఉంటుంది. ప్రతిరోజు ఒక బెల్లం ముక్కను తినడం వల్ల మీ శరీరంలో రక్తం పెరుగుతుంది. ఒక్కోసారి ఉన్నటుండి విరోచనాలు అవుతాయి. అలాంటప్పుడు ఒక గ్లాసు మజ్జిగలో అల్లం తురుము వేసుకుని తాగితే వెంటనే విరోచనాలు తగ్గిపోతాయి. అలాగే చల్లటి నీరును ఎక్కువగా తాగితే ఎన్నో అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. శ్వాసకోశ ఇబ్బందులు, గ్యాస్ట్రిక్ సమస్యలు, ఇలా ఎన్నో అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి. ధనియాల పొడిని నీటిలో వేసుకొని తాగితే జుట్టు రాలకుండా దృఢంగా పెరుగుతుంది. అలాగే మాంసాహారాన్ని తినేటప్పుడు అందులో నిమ్మకాయను పిండుకుంటూ ఉంటారు. మాంసంలో నిమ్మరసాన్ని కలిపి తింటే మన కడుపులో గ్యాస్ట్రిక్ సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి మాంసాహారం తినేటప్పుడు నిమ్మరసాన్ని కలపకండి. మాంసాహారాన్ని తినేటప్పుడు బంగాళదుంపను కలిపి తినకూడదు. ఈ రెండూ కలిస్తే మన కడుపులో గ్యాస్ తయారవుతుంది. పెరుగు మన ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ రాత్రి సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పెరుగు తినకూడదు. ఎవరైతే రాత్రి సమయంలో పెరుగు తింటారో అలాంటి వారికి ఖచ్చితంగా అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే కోడిగుడ్లను ఉడకపెట్టేటప్పుడు ఆ కోడిగుడ్లను శుభ్రంగా కడిగి ఉడకపెట్టుకోవాలి. కోడిగుడ్లను శుభ్రం చేయకుండా ఉడకపెడితే సాల్మోనెల్లా ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఈ రోజుల్లో చాలామంది ఆహారాన్ని ఫ్రిజ్లో పెట్టేస్తున్నారు. ఏ ఆహారమైనా సరే ఫ్రిజ్లో పెడితే 24 గంటల్లోపే తినేసేయాలి. దీనికి మించి ఫ్రిడ్జ్లో పెడితే అది విషంగా మారిపోతుందట. అలాగే అరటి పండ్లను ఫ్రిజ్లో పెట్టకూడదు. అరటిపండ్లను ఫ్రిజ్లో పెడితే వాటిపైన నల్ల మచ్చలు ఏర్పడతాయి. అరటిపండు పైన నల్ల మచ్చలు ఉంటే అందులో బ్యాక్టీరియా ఉందని అర్థం. ఇలాంటివి మనం తింటే రక్తంలో ఇన్ఫెక్షన్లు రావచ్చు. అలాగే ఉల్లిపాయలు, వెల్లుల్లి మరియు బంగాళదుంపలు వీటిని కూడా ఫ్రిజ్లో పెట్టకూడదు. ఇలాంటి ఆహార పదార్థాలను ఫ్రిజ్లో పెడితే అవి విషయంగా మారిపోతాయి. ఉప్పు వాడకాన్ని తగ్గించాలి. ఎక్కువగా ఉప్పు తినడం వల్ల గుండె సమస్యలు, అలాగే కిడ్నీలో రాళ్లు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఉప్పు వినియోగాన్ని తగ్గించండి. ప్రతి ఒక్కరూ కనీసం 8 గంటల నిద్రపోవాలి. ఒక మనిషికి నిద్ర తక్కువైనా లేదా నిద్ర ఎక్కువైనా చాలా ప్రమాదం. విష్ణుపురాణం ప్రకారం ప్రతి ఒక్కరూ బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేవాలి. ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లెగుస్తారో అలాంటి వారికి ఆయుష్షు పెరుగుతుంది.
అలాంటి మనుషులను వందేళ్లు బతకడం ఖాయం. డీప్ ఫ్రై కూరలను ఎక్కువగా తినకూడదు. వీటివల్ల క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. స్త్రీలు తమ పిల్లలకు పాలు ఇచ్చేటప్పుడు పరాయి మగవారు స్త్రీ రొమ్మును చూడకూడదు. గరుడ పురాణం ప్రకారం చెడు ఉద్దేశ్యంతో మగవారు చూసినట్లయితే అతడు మహాపాపిగా పరిగణించి మరణానంతరం నరకానికి వెళ్తాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.